అయితే ముందు ముందు ఫస్ట్ మేము పెద్ద ట్రాక్టర్ నడవాలని ఆలోచన చేసినాం సార్. పెద్ద ట్రాక్టర్ మండలు వచ్చే వరకు క్రాయాలు వచ్చే వరకు తీసుకొచ్చి రూట్ బెటర్ నడవదు అనుకున్నాం. అన్నాక ఇది తీసుకొచ్చి దీంతో కొట్టినాక మాకు మంచిగా వచ్చింది. ఎప్పుడు గడ్డి పడితే అప్పుడేమో కొడతాను తెప్పించి ఆ గడ్డి ఏది తుంగ గరక దాని గురించి మొన్న ఇప్పుడు కొట్టినాం, అది పర్లేదు. అది సో పది రోజుల కవర్ అవుతుంది. Gaja Power Weeder బాగా నడుస్తుంది, సూపర్ గా పనిచేస్తుంది. ఎడ్లు గిడ్లు అవసరం లేదు సార్. ఇది తీసుకున్న కాంచె సూపర్ గా నడుస్తుంది. మేము తెచ్చిన కాంచెలు మొత్తం ఎప్పుడు గడ్డి పడితే అప్పుడే కొడతాం. మంచి పని చేసింది నాకు. ఎప్పుడు ఇప్పుడు మళ్ళీ రేపు ఎల్లుండి అయినా వర్షం పడుతుంది ఈ ఈ గడ్డి గురించి మళ్ళీ కొడతాం. ఎప్పుడు మనకి ఎడ్లతో పని లేదు, ఇక ఇది ఉన్నదానికే డోకలేదు అన్న. ఏమైనా ఒక ఐదు లీటర్ల పెట్రోల్ తెస్తే మూడు ఎకరాలు కొడతాం. చేంజ్ చేయించిన పలుగు వేయించిన ఎడ్లతో అవసరం లేదు. మనం లాస్ట్ భోజేకేటప్పుడు పలుగేసుకున్నా వెనక పిడి చేసుకొని వెనక పిడి చేసుకున్నా అంటే ఇప్పుడే మొత్తం ఇప్పుడు రేగడి పుట్టు తోటల పత్తిలా రెండిట్లా పనిచేసింది సార్. పత్తి గజం గజం వచ్చి అంటే ఇప్పుడు ఈ ఒక ఒక పక్క సైడ్ తీసేయాలి సార్. ఆ పక్క సైడ్ తీసేస్తే ఒక రెండు మిషన్లతోటి ఇది మనకు పనిచేస్తుంది అన్నట్టు. పక్క ఇది ఇప్పుడు దీనిలో నాలుగు వేయాలి ఇవి కేజీలు, రెండు కేజీలు అటు రెండు కేజీలు ఇటు రెండు కేజీలతోటి పత్తి నడుతుంది. తర్వాత మళ్ళీ మనం కేజీలు వేసుకొని మనం భోజకిచ్చేటప్పుడు దీనికి పలుగు చేయించాం. ఆ పలుగుతోటి భోజకిచ్చి.